பிரீத்த ஜன்மீிதிர பூமிகி பேசரவாக அஞ்சிக்கு ஹோகி எந்த கொனைகூதே பிரீத்தி బదుకురణ భూమి జయసలి ప్రేమి బదుకూరణ భూమి జయసలి ప్రేమీ ప్రీతిగా జన్మ నీద బ్రహ్మ భూమిక తన అవున బతుకు ముగరి ಅವರ ಪ್ರೀತಿ ಗುರುತು ಸಾಯದಿಂದು ಬಿರುಗಾಳಿಗೆ ಸೂರ್ಯ ಹಾರಿ ಹೋದರು ಪ್ರೀತಿಯು ಹಾರದು ಈ ಜಗದ ಎಲ್ಲ ಗಣಿಯಾರ ನಿಂತರು ಪ್ರೀತಿಯೂ ನಿಲ್ಲದು ಬದುಕು ಸುಡು ಭೂಮಿ ನಡುಗನು ಪ್ರೇಮಿ ಬದುಕು ಸುಡು ಭೂಮಿ ನಡುಗನು ಪ್ರೇಮಿ ಪ್ರೀತಿಗೆ ಜನ್ಮ బ్రహ్మ భూమిక తో ఎసెదోగి బేసరవా అంచిక యమను శరణు ఎవ ప్రీతి ముందే ధనిక తిరుక ప్రీతి ముందే ఒందే అలెగదే వేదాంత బూదియాదూ సాయదు సయదు తిరుగడవ భూమి నింతే హోదరు ప్రీతూ నిల్లదు బతుకు భూమి మళ్ళెహనీ ప్రేమి బతుకు భూమి మళ్ళెహనీ ప్రేమి ಪ್ರೀತಿ ಜನ್ಮ ನೀಡಿದ ಬ್ರಹ್ಮ ಭೂಮಿಗೆ ತಂದು ಎಸೆದ ಹಂಚಲು ಹೋಗಿ ಬೇಸರವಾಗಿ ಹಂಚಿಕ ಹೋಗಿ ಎಂದ ಕೊನೆಗೂ ಸಿಗದೆ ಪ್ರೀತಿ బదుకూరణ భూమి జైసలి ప్రేమీ బదుకూరణ భూమి జైసలి ప్రేమీ ప్రీతికి జన్మ నీడ బ్రహ్మ భూమిక తందుసెద